హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఇప్పటి ఇంతకాలం నుంచి అందరూ ఎంతో ఎదురు చూస్తున్న బిగ్ బాస్ సీజన్ ఎయిట్ వచ్చేసిందండి. ఈరోజు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గురించి కాసేపు మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఏం మాట్లాడుకుందాం రా అంటే, ఎవరి గురించి తప్పులు కానీ, ఎవరు న్యాయాలు కానీ, ఎవరు ఇలా చేయాల్సింది కానీ అవంతా ఏది మాట్లాడుకునేది. ఎందుకంటే ఇప్పుడే ఎంట్రన్స్ అయింది కాబట్టి, అందరూ ఇప్పుడే హోమ్లోకి ఎంట్రీ అయ్యారు కాబట్టి ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ గురించి ఖాళీ హౌస్ ఎలా ఉంది, జన వాళ్ళ వాళ్ళందరూ ఎంత సంతోషంగా గడిపారు, అవిటి గురించి కాసేపు మాట్లాడుకుందాం. ముఖ్యంగా బిగ్ బాస్ హౌస్లో ఎంట్రీ అవ్వగానే బిగ్ బా బిగ్ బాస్ హౌస్లో మన నాగార్జున గారు ఎంట్రీ అవ్వగానే ఆ బిగ్ బాస్ హౌస్ చూపించే విధానం చాలా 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 బాగుందండి. ఎంత బాగుంది అంటే ఇంతవరకు సీజన్ సెవెన్ వరకు అందరూ సీజన్ సెవెన్లో హౌస్ వెరైటీగా చూపించచ్చు, ఎందుకంటే ఉల్టా పల్టా అనేది ఒక కాన్సెప్ట్ పెట్టుకుంటారు కాబట్టి చాలా వెరైటీగా చూపించచ్చు అనుకుంటారు. కానీ అదంతా తప్పండి. ఈ సీజన్ ఎయిట్లో మాత్రం ఎక్సలెంట్గా చూపించారండి. అనిమల్స్ అలా కొట్లాడుకునేది ఇక్కడే, మళ్ళీ నాకు బెడ్రూమ్స్ విషయాలు కూడా అంతే, త్రీ బెడ్రూమ్స్ ఫోర్ బెడ్రూమ్స్ చేసి ఇలా ఇలా ఈ క్యారెక్టర్ వాళ్ళకి ఈ బెడ్రూమ్ ఉంటుంది, ఆ క్యారెక్టర్ వాళ్ళకి ఆ బెడ్రూమ్ ఉంటుంది, అలా డిసైడ్ చేయడం కానీ, స్విమ్మింగ్ పూల్ దగ్గర చూపించేది కానీ, మొసలి కన్నీళ్ళు కార్సేది ఇక్కడే అనేది కానీ, జిరాఫీ అందనంత ఎత్తుగా ఇదిగా ఉంటుంది అనేది కానీ, అన్నీను అంతే అనిమల్స్ లాగా చూపించి వంటింటి దగ్గరికి వచ్చేసి కోతుల్లాగా కొట్టుకుంటారు భూమి భోజనం కోసము అనేది కానీ, అంత చాలా వెరైటీగా అది కూడా ఇంకా సేపు చూద్దామా అనే విధంగా డిజైన్ చేశారండి ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు. చాలా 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 బాగుంది. బిగ్ బాస్ హౌస్ అయితే ఇక చెప్పనవసరం లేదు. సీజన్ వన్ చిన్న వన్ నుంచి కూడా ప్రతి ఒక్క టైమును బిగ్ బాస్ హౌస్ ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఈ సతి అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కసారి కూడా ಯಾವುదో ఒక క్యాప్షన్తోనే వచ్చే బిగ్ బాస్ ఈ సతి మాత్రము చాలా గట్టిగా నిర్ణయం తీసుకున్నట్లున్నారు. చాలా బాగా ఉండాలి ఈసారి బిగ్ బాస్ అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిర్ణయం తీసుకున్నట్లున్నారు. కాబట్టి చాలా బాగుండొచ్చు అనిపిస్తుంది. ఫస్ట్ డే చూ చూడంగానే చాలా ఏదో ఎగ్జైట్మెంట్గా ఏదో చాలా బాగా అనిపించింది. హౌస్లోకి నాగార్జున గారు వెళ్ళే విధానం కానీ, వెళ్ళిన తర్వాత ఆడంతా ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ అన్నీ చాలా బాగుండింది. ఇక కంటెస్టెంట్ విషయాలకు వస్తే మీరు మీరందరూ ఈ వ్యూవర్స్ అందరూ ఒకటే ఒకటి చేయాలండి. ఏంట్రా అంటే మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఇప్పుడే తెలీదు ఎవరు ఇష్టమవుతారో అని చెప్పేసి, కాకపోతే ఫస్ట్ ఫస్ట్లో వాళ్ళు రా వాళ్ళు వచ్చి వాళ్ళు రాగానే వాళ్ళ ముఖం చూసిన తక్షణం ఓ వాళ్ళు మీకు మీకు పరిచయం ఉండారు, వీళ్ళు మాకు పరిచయం వస్తా పరిచయం ఉండేవాళ్ళు కాబట్టి వీళ్ళు మనకి ఇది అని చెప్పేసి ఉండేది ఎవరికైనా ఉండే ఉంటుంది. కాబట్టి వాళ్ళ గురించి మీరు ఏమనుకుంటా ఉండారు అనేది కామెంట్ చేయండి. ఎవరైతే మీకు ఇష్టమైండారో వాళ్ళ గురించి కామెంట్ చేయండి. అది దాన్ని బట్టి మనకు కూడా తెలుస్తుంది, ఓ వీళ్ళకి ఫాలోయింగ్ జాస్తి ఉంది అని చెప్పేసి. ఇక రేపటి నుంచి అసలు కథ మొదలవబోతోంది. మామూలుగా ఏ బిగ్ బాస్ సీజన్లో అయినా సరే ఫస్ట్లానే వాళ్ళకి శత్రుత్వం అనేది క్రియేట్ చేస్తారు బిగ్ బాస్. వాళ్ళందుకు వాళ్ళ శత్రుత్వం కాకపోయినా బిగ్ బాసే క్రియేట్ చేస్తారు. కొంచెము తంటలు పెట్టేది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో మెయిన్గా ఏంట్రా అంటే మీరు ఎవరిని ఎలిమినేట్ చేయాలనుకుంటా ఉన్నారు ఈ ఐదుగురులో అని చెప్పేసి అనిల్ రావిపూడి గారిని లోపలికి పంపించారు. వాళ్ళందరూ చేరి ఒక పేరు అనుకోగానే ఆ వ్యక్తికి మిమ్మల్ని నన్ను ఏమిటి చేసిండారు అనేది కొంచెం తంటలు పెట్టినారు. ప్లస్ మంచి వార్త ఏది చెడు వార్త ఏది అనేదంతా అనిల్ రావిపూడి గారు రాగానే చాలా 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 బాగుందండి. మామూలుగానే కామెడీ అంటే చెప్పే పని లేదు అనిల్ రావిపూడి గారు. ఇప్పుడు అనిల్ గారు రాగానే సూపర్గా ఉండింది షో చూసే చూసే కూడా ఆయన మాట తీరు కానీ ఆయన వ్యవహరించే విధానం కానీ అంతా. ఇప్పుడు నెక్స్ట్ రేపటి నుంచి ఏం జరగబోతోంది, ఎవరి తప్పు ఎవరిది ఇది అని చెప్పేసి నాకు తెలిసిన విధానంగా నేను చెప్తాను. మీకు ఏదైనా కామెంట్ రూపంలో తెలియజేయ తెలియజేయండి. ముఖ్యంగా ఏంట్రా అంటే ఇప్పుడు మీరు చేయవలసిందంతా ఒకటే, మీకు ఈ కంటెస్టెంట్స్లో ఏ కంటెస్టెంట్ బాగా లైక్ అయ్యారు, ఏ కంటెస్టెంట్కి సపోర్ట్ చేస్తారు మీరు, ఎవరిది ఎంటర్టైనింగ్గా ఉంటుంది అని మీరు అనుకుంటా ఉన్నారో దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్. బిగ్ బాస్ షో హిట్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.